Hi everyone, welcome to Shyam Institute. So మనం డైలీ కరెంట్ అఫైర్స్లో భాగంగా డిసెంబర్ ఇరవై నాలుగు ఉన్నటువంటి కరెంట్ ఈవెంట్స్ ఏమున్నాయో ఒకసారి చూద్దాము. సో ఫస్ట్ వన్ వచ్చేసరికి జనవరి ఒకటి నుంచి ఉత్తర ప్రత్యుత్తరాలన్నీ ఈ ఆఫీస్లోనే అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా మనకి ఈవెంట్ అవడం జరిగిందండి. సో ఇది మనము ఈ ఆఫీస్ అనే ఒక ఒక అంశం అనేది ఈరోజు వార్తల్లో రావడం జరిగింది. సో దాంట్లో భాగంగా చూసుకుంటే ఏదైతే మనకి ప్రభుత్వ కార్యాలయాల మధ్య దస్త్రాలు కానివ్వండి, ప్రతిపాదనలు కానివ్వండి, ఉత్తర ప్రత్యుత్తరాలు కానివ్వండి, సో ఇకపై విధిగా ఈ ఆఫీస్ ద్వారానే నిర్వహించాలని చెప్పేసి మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం డెసిషన్ తీసుకోవడం జరిగింది అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా మనకి కరెంట్ ఈవెంట్లో రావడం జరిగిందండి. సో మనకి ఏంటి ఈ ఆఫీస్ అని చెప్పేసి, ఏంటి ఈ యొక్క ఉత్తర ప్రత్యుత్తరాలు అని చెప్పేసి ప్రతిపాదనలు, సో ఏవైతే గవర్నమెంట్ రోజు వారీ కార్య కార్యకలాపాల్లో భాగంగా అదేవిధంగా కమ్యూనికేషన్ పాస్ చేయడంలో భాగంగా త్రూ మనము కాగితం అండి, అంటే మనకి ఫిజికల్ మోడ్లో అండి, అంటే మనం హార్డ్ కాపీ అని చెప్పేసి అంటాము. సో ఈ కాగిత రూపంలో కాకుండా అంతా మనకి ఈ ఆఫీస్ త్రూ ఇంటర్నెట్ ఆఫీస్ ద్వారా వెళ్ళాలి అని చెప్పేసి చెప్తా ఉన్నారండి. సో మనకి కాగితాన్ని చాలా వాడకాన్ని చాలా బాగా తగ్గించాలని చెప్పేసి ఇది త్రూ డిజిటల్ ఫార్మేట్లో ఉండాలి అని చెప్పేసి చెప్పడం జరిగిందండి. సో రేపు జనవరి ఇరవై మూడు రెండు రెండు వేల ఇరవై మూడు అండి, రెండు వేల ఇరవై మూడు జనవరి ఒకటి నుంచి దీన్ని తీసుకువస్తున్నాము అని చెప్పేసి మనకి రాష్ట్ర ప్రభుత్వం డిక్లేర్ చేయడం జరిగింది. సో దాంట్లో భాగంగానే ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఈ ఆఫీసును పెట్ట పెట్టబట్టి ఆరేళ్ళైనా చాలా ప్రభుత్వ విభాగాలు ఉత్తర ప్రత్యుత్తరాలను కాగితాల ద్వారా నిర్వహిస్తున్నారండి. ప్రజెంట్ ఇప్పుడు కాగితాల కాగితాల ద్వారానే అంటే పేపర్ ద్వారానే నిర్వహిస్తున్నారు. సో ఇవి కాకుండా మనకి రేపటి నుంచి మనకు ఈ డిస్పాచ్ కానివ్వండి, ఈ తపాలా ద్వారానే ఉత్తర ప్రత్యుత్తరాలు జరగాలని పేర్కొన్నారండి. ఈ విధంగా మార్గదర్శకాలకు విడుదల చేశారు అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా రావడం జరిగింది. అదేవిధంగా అసలు ఈ యొక్క ఈ ఆఫీస్ని చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు అండి. సో మనకి ట్వంటీ డిసెంబర్ రెండు వేల పద్నాలుగులో మనకి ఈ ఆఫీస్ అని చెప్పేసి తీసుకురావడం జరిగిందండి. ఈ ఆఫీస్ అని చెప్పేసి తీసుకురావడం జరిగింది. సో దీంట్లో భాగంగా ఏదైతే ప్రభుత్వం ఇష్యూ చేసేటువంటి న్యూసెస్ అయితే ఉన్నాయో అవన్నీ ఉత్తరాలు కానివ్వండి, ప్రత్యుత్తరాలు కానివ్వండి, అనే డిపార్ట్మెంట్స్కి రాసేటువంటి ఏమైనా కమ్యూనికేషన్ అంతా కూడా త్రూ మనకి ఈ ఆఫీస్ ద్వారా దొరక ఈ ఆఫీస్ ద్వారా జరగాలి అని చెప్పేసి గవర్నమెంట్ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోవాలండి. రేపు మన క్వశ్చన్ ఎలా అడగొచ్చు అంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనేది దాని యొక్క ఉత్తర ప్రత్యుత్తరాలను అంటే దాని యొక్క కమ్యూనికేషన్ను ఈ క్రింద ఇచ్చిన ఏ వెబ్సైట్ ద్వారా చెయ్యాలని చెప్పేసి నిర్ణయించింది అంటాడండి. సో మనం ఈ ఆఫీస్ అని చెప్పేసి గుర్తుంచుకుంటే సరిపోతుందండి. సో ఇది ఎప్పుడు ఫామ్ అయింది అంటే టూ థౌజండ్ ఫోర్టీన్లో అండి, రెండు వేల పద్నాలుగు డిసెంబర్ ఇరవైన దీన్ని స్థాపించారు. చంద్రబాబు నాయుడు గారు దీన్ని స్థాపించారు, అంటే ఆ ప్రభుత్వంలో ఉన్నప్పుడు దీన్ని ఎస్టాబ్లిష్ చేశారని చెప్పేసి గుర్తుంచుకుంటే సరిపోతుందండి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఆపరేషన్ పరివర్తన్ రెండవ దశ సక్సెస్ అని చెప్పేసి రావడం జరిగిందండి. సో ఈ యొక్క ఈ ఆపరేషన్ పరివర్తన అంటే ఏంటి, ఈ యొక్క ఆపరేషన్ పరివర్తన ఏ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టింది అని ఎగ్జామ్లో అడుగుతూ ఉంటాడండి. లేదా రీసెంట్గా ఆపరేషన్ పరివర్తన అనేది ఏపీ గవర్నమెంట్ చేపట్టింది, దాని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అని ఎగ్జామ్లో అడగడానికి స్కోప్ ఎక్కువగా ఉంటుందండి. అంటే అది ఎందుకు అంటే ఏదైతే గంజాయి ఉంటుందండి, ఆ గంజాయి యొక్క సాగును నిర్మూలించడం కోసము ఈ యొక్క ఆపరేషన్ పరివర్తన్ అని చెప్పేసి ఈ యొక్క పేరుతో ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఈ కార్యక్రమాన్ని చేపట్టింది. ఎందుకంటే గంజాయి సాగును నిర్మూలించడం కోసము అని చెప్పేసి గుర్తుంచుకుంటే సరిపోతుందండి. సో ఇక్కడ మనం చూస్తుంటే రాష్ట్రంలో గంజాయి సాగు అక్రమ రవాణాను నిరోధించడానికి పోలీస్ శాఖ చేపట్టిన ఆపరేషనే ఈ యొక్క ఆపరేషన్ పరివర్తన్ అని చెప్పి చెప్పాలండి. అదేవిధంగా ఆరు వందల ఎకరాలలో గంజాయి సాగును ధ్వంసం చేసి దగ్గర దగ్గరగా రెండు లక్షల తొంభై ఐదు వేల ఎనిమిది వందల ముప్పై రెండు కిలోలను దహనం చేస్తున్నారు అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా మనకి న్యూస్లో రావడం జరిగింది. సింపుల్గా ఇవి ఎన్ని కేజీలు అని చెప్పేసి మనం గుర్తుంచుకోపోయినా పర్లేదులే, కానీ ఈ ఆపరేషన్ పరివర్తన ఎందుకు అంటే గంజాయి సాగును అక్రమ రవాణాను నిరోధించడానికి అనే పాయింట్ గుర్తుంచుకోండి. ఖచ్చితంగా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చండి. రేపు రాబోయే ప్రిలిమ్స్లో కానివ్వండి, మెయిన్స్లో కానివ్వండి, రాష్ట్రంలో గంజాయి సాగు అక్రమ రవాణాను నిరోధించడానికి పోలీసు శాఖ చేపట్టిన ప్రోగ్రాం ఏంటి అని ఎగ్జామ్లో అడుగుతాడండి. మనం ఆపరేషన్ పరివర్తన్ అని చెప్తే సరిపోతుంది. ఈ యొక్క సాయి కరణ్ అనే వ్యక్తి ఏదైతే మనకి పంజాబ్ కింగ్స్ ఉంటుందో ఈ యొక్క పంజాబ్ కింగ్స్ అనేది ఇతను బిడ్ చేసుకోవడం జరిగింది. దగ్గర దగ్గరగా పద్దెనిమిది కోట్ల యాభై లక్షలకు తీసుకోవడం జరిగిందండి పంజాబ్ కింగ్స్. సో పంజాబ్ జట్టు అనేది. అదేవిధంగా మనకి ఇక్కడ మనం చూసినట్టయితే క్యామరాన్ గ్రీన్ అని చెప్పేసి ఉన్నాడు. సో ఇతను ఆస్ట్రేలియాకి సంబంధించిన వ్యక్తి, దగ్గర దగ్గరగా పదిహేడు కోట్ల యాభై లక్షలకు వచ్చేసారండి. సో ఇతను ముంబై టీం అనేది విన్ చేసిందండి, ఇతను బిడ్ చేసుకుంది. అదేవిధంగా మనకి బెన్ స్టోక్స్ అని చెప్పేసి ఉంటాడండి. ఈ యొక్క బెన్ స్టోక్స్ అయితే మాత్రము మనకి చెన్నై సూపర్ కింగ్స్ బిడ్డింగ్ చేసుకున్నారండి. సో ఈ దగ్గర దగ్గరగా పదహారు కోట్ల ఇరవై ఐదు లక్షలు గాను ఇతను బిడ్ అయ్యారని చెప్పేసి గుర్తుంచుకుంటే సరిపోతుందండి. That is very very important. So మనకి ఏదైతే బెన్ స్టోక్స్ ఉన్నారో ఈ Ben Stokes Chennai Super Kings అండి, మనకి చెన్నై సూపర్ ఇంగ్లాండ్ వ్యక్తి ఇతను కూడా. సో ఇది కూడా మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో బాగా గుర్తుంచుకోవాలి. దీంట్లో భాగంగా మెయిన్ ఇతని గురించి గుర్తుంచుకోవాలండి. సామ్ కరణ్ అనే అతను ఇంగ్లాండ్కి సంబంధించిన వ్యక్తి, ఆల్రౌండరు. ఇతను వచ్చేసరికి మనకి పంజాబ్ సూపర్ కింగ్స్ వాళ్ళు వీళ్ళు బిడ్ అయ్యారు. దగ్గర దగ్గర ఐపీఎల్ చరిత్రలోనే దగ్గర దగ్గరగా పద్దెనిమిది కోట్ల యాభై లక్షలకి ఇతనికి బిడ్డింగ్ చేసుకోవడం జరిగిందని చెప్పేసి గుర్తుంచుకోవాలండి. సో అదేవిధంగా మనం ఈ యొక్క రేపు రాబోయే ఐపీఎల్ ఏదైతే ఉంటుందో తర్వాత అది స్టార్ట్ అయినప్పుడు అది ఎన్నో ఎడిషను ఏంటి, దాంట్లో అవార్డ్స్ ఏంటి అనేది అప్పుడు డిస్కస్ చేద్దాం. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే మనకి ఏదైతే మనకి సౌదీ అరేబియాకి సంబంధించి బ్రాండ్ అంబాసిడర్గా వ్యక్తి రాబోతా ఉన్నారు రేపు రెండు వేల ఇరవై మూడులో అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా ఆర్టికల్ రావడం జరిగిందండి. మనం చూసినట్లయితే మనము సుహేల్ అజాజ్ ఖాన్ అని చెప్పేసి ఉన్నారండి. అజాజ్ ఖాన్, సుహేల్ అజాజ్ ఖాన్ అని చెప్పేసి named India's new ambassador to Saudi Arabia అని చెప్పి చెప్తున్నారండి. మనము సౌదీ అరేబియాకి మనకి ఏదైతే బ్రాండ్ అంబాసిడర్గా ఉంటారో అతను వచ్చేసరికి మనకి సుహేల్ అజాజ్ ఖాన్ అని చెప్పేసి రావడం జరిగింది. సో ఇతను వచ్చేసరికి మనకి రెండు వేల ఇరవై మూడు నుంచి రాబోతా ఉన్నారు, నెక్స్ట్ ఇయర్ నుంచి అనే పాయింట్ గుర్తుంచుకోవాలి. అదే మనకు చూసినట్లయితే Indian foreign services officials nineteen ninety seven batch and Suhail Azaz Khan who is presently the ambassador of Lebanon. Present ఇతనుకు లెబనాన్కి brand అంబాసిడర్గా ఉంటున్నారు. సో మనకి అంబాసిడర్గా ఉంటున్నారండి. సో ఇక్కడ లెబనాన్కి అంబాసిడర్గా ఉంటున్నారు. సో ఇతని లెబనాన్ నుంచి మనకి సౌదీ అరేబియాకి రాబోతున్నాడు అని చెప్పి చెప్తున్నారండి. అదేవిధంగా మనకి సౌదీ అరేబియా గురించి చెప్పాలి అంటే ఇవి మనకి సౌదీ అరేబియా అనేది ఫోర్త్ లార్జెస్ట్ ట్రేడింగ్ పార్ట్నర్ అండి. So fourth largest trading partner trading partner అని చెప్పి చెప్పొచ్చు అండి. అంటే మనకి ఏదైతే వ్యాపార భాగస్వామి అని చెప్పేసి అంటామండి, మనకి ట్రేడ్లో మనకి ఫోర్త్ లార్జెస్ట్గా ఉన్నారు. సో ఫస్ట్ వన్ చూసినట్లయితే మనము అమెరికా వాళ్ళు మనకి ఫస్ట్ ప్లేస్లో ఉన్నారు. తర్వాత మనకి మనకి చైనా అండి, తర్వాత మనకి చైనా ఉన్నారు. థర్డ్ అనేది యూఏఈ వాళ్ళు ఉన్నారు. సో మనకి ఫోర్త్ అనేది మనకి సౌదీ అరేబియా అనేది ఫోర్త్ లార్జెస్ట్ ట్రేడింగ్ పార్ట్నర్ అని చెప్పి చెప్పొచ్చు. అదేవిధంగా మనకి సౌదీ అరేబియాలో మన ఇండియా నుంచి దగ్గర దగ్గరగా ఇరవై రెండు లక్షల మంది మనం సౌదీ అరేబియాలో నివసిస్తున్నారు. సో మన ఇక్కడి నుంచి వలస వెళ్ళి ఇరవై రెండు లక్షలండి. సో లక్షల మంది అక్కడ నివసిస్తున్నారు అనే పాయింట్ కూడా మనం గుర్తుంచుకోవాలి. అదేవిధంగా మనకి సౌదీ అరేబియా క్యాపిటల్ వచ్చేసరికి మనకి రియాద్ అని చెప్పి చెప్పుకోవచ్చు. సో మనకి రియాద్ అండి, రియాద్ రియాద్ అనేది దాని యొక్క క్యాపిటల్. సో మనకి రియాల్ అనేది దానికి కరెన్సీగా ఉంది అని చెప్పి చెప్పొచ్చు అండి. సో ఇది క్యాపిటల్. సో మనకి క్యాపిటల్ అండి, క్యాపిటల్ వచ్చేసరికి రియాద్. సౌదీ అరేబియా క్యాపిటల్ ఏంటంటే Riyadh. Saudi Arabia Arabia currency ఏది అంటే మనము రియాల్ అని చెప్పి చెప్పుకోవాలి. సో సౌదీ అరేబియా అనేది మనకి ఫోర్త్ లార్జెస్ట్ ట్రేడింగ్ పార్ట్నర్గా ఉంది. First America, China, U A E, next అనేది సౌదీ అరేబియా అనేది ఫోర్త్ లార్జెస్ట్ ట్రేడింగ్ పార్ట్నర్ అనమాట. అంటే వ్యాపార భాగస్వామి అని చెప్పేసి అంటామండి. సో అవి కూడా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా గుర్తుంచుకోవాల్సిన అంశాలు. సో మనకి సౌదీ అరేబియా వ్యక్తి రాబోతున్నారు, అతని పేరు ఏంటి అంటే మనము సుహేల్ అజాజ్ ఖాన్ అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. సో ప్రీవియస్ ఇతని పోస్ట్ ఏంటి అని కూడా అడుగుతాడు, లెబనాన్కి అంబాసిడర్గా ఉన్నారు అని చెప్పేసి పాయింట్ కూడా మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోవాలండి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే Government appoints former Supreme Court Judge Hemant Gupta as the chief of N D I A C. So మనకి ఎన్డిఐఏసి అంటే ఏంటో చూస్తే మనము న్యూ ఢిల్లీ ఏదైతే మనకు New Delhi International Arbitration Centre అండి, New Delhi International Arbitration Centre అని చెప్పి చెప్పాలండి. సో దీనికి హెడ్గా ఎవరు వచ్చారు అంటే మనము హేమంత్ గుప్తా అనే వ్యక్తి వచ్చారండి. ఇతను ఫార్మర్ చీఫ్ జస్టిస్ అని చెప్పి చెప్పొచ్చు అండి. మన Supreme Court of India retirement and judge అని చెప్పి చెప్పొచ్చు. సో ఇతను న్యూ ఢిల్లీ ఇంటర్నేషనల్ ఆర్బిట్రేషన్ సెంటర్కి రావడం జరిగింది అనే పాయింట్ మనం గుర్తుంచుకోవాలండి. అదేవిధంగా ఇది ఏం చేస్తుందంటే మనకి New Delhi International Arbitration Centre అనేది ఏదైతే మధ్యవర్తిత్వం ఉంటుందో ఈ మధ్యవర్తిత్వాన్ని బలోపేతం చేయడానికి కృషి చేస్తూ ఉంటుందని చెప్పి చెప్తున్నానండి. సో మనం ఏవైనా కేసెస్ మనకి ఎక్కువగా హైకోర్టులో, సుప్రీంకోర్టులో బాగా కేసులు బాగా పెండింగ్లో ఉన్నాయండి. అంటే ప్రతి ఒక్కళ్ళు కోర్టుకు రాకూడదు అనే ఉద్దేశంతో, అంటే మధ్యవర్తిత్వుల ద్వారానే సెటిల్మెంట్ చేసుకోవాలి కేసెస్ అనే ఉద్దేశంతో ఇలాంటి దాన్ని ఒక న్యూఢిల్లీ ఇంటర్నేషనల్ ఆర్బిట్రేషన్ సెంటర్ ఒక దాన్ని నియమించడం జరిగిందండి. సో దీని హెడ్గా అయితే రావడం జరిగింది హేమంత్ గుప్తా. సో ఇది వచ్చేసి మనకి లా అండ్ జస్టిస్ మినిస్ట్రీ కింద పనిచేస్తుందని చెప్పేసి, సో ఇది ఏదైతే మనకి ఎన్డీఐఏసి ఉంటుందో ఇది పంతొమ్మిది వందల అరవై ఒకటిలో ఫామ్ చేశారని చెప్పేసి, దీని యొక్క హెడ్ క్వార్టర్ ఢిల్లీలో ఉంటుందని చెప్పేసి కూడా మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోవాల్సిన అంశాలండి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఏదైతే India Japan made in bilateral army air exercise next month అని చెప్తున్నారండి. సో మనకి జపాన్కి ఇండియాకి సంబంధించి ఎయిర్ ఎక్సర్సైజ్ అనేది నెక్స్ట్ మంత్లో జరగబోతుంది. అంటే మనకి ట్వంటీ ట్వంటీ త్రీ జనవరిలో జరగబోతుంది మనకి జపాన్కి అని చెప్పి చెప్తా ఉన్నారు. సో అది చూస్తే మనము Veer Guardian, very very important, Veer Guardian twenty twenty three అని చెప్పి చెప్తున్నాము. Veer Guardian twenty twenty three exercise held between which two countries అంటే మనము ఇండియా అండ్ జపాన్ అని చెప్పి చెప్పాలండి. సో మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇంపార్టెంట్ డిఫెన్స్ ఎక్సర్సైజ్ గురించి మనం ఖచ్చితంగా ఒక బిట్ రేపు ఎక్స్పెక్ట్ చేయొచ్చండి. సో మనకి అమెరికాతో మనకి యుద్ధాభ్యాస్ అని చెప్పేసి జరిగినాయండి, ఇండియాకి మనకి ఉత్తరాఖండ్లో జరిగినాయి. అదేవిధంగా వజ్ర ప్రహార్ అనే ఒక ఆర్మీ ఎక్సర్సైజ్ కూడా మనకి అమెరికాకి జరిగినాయి, హిమాచల్ ప్రదేశ్లో జరిగినాయండి. అదేవిధంగా గరుడ అని చెప్పేసి, వరుణ అని చెప్పేసి, మిత్రశక్తి అని చెప్పేసి, డన్ డస్ట్ లింక్ అని చెప్పేసి ఇలాంటి ఎక్సర్సైజ్ జరిగినాయండి. ఖచ్చితంగా మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో అదే దానికి చెందినటువంటిదే ఇది కూడా మనకి జిమ్మెక్స్ అని చెప్పేసి ఒకటి జరిగిందండి, మనకి జపాన్కి జరుగుతుంది జిమ్మెక్స్ ఎక్సర్సైజ్ అని. సో ఈ విధంగా ట్వంటీ ట్వంటీ త్రీలో మనకి Veer Guardian twenty twenty three exercise ఎక్కడ జరగబోతుంది ఏంటి ఒకసారి మనం చూద్దాము. దాంట్లో భాగంగా is the strength and the defence cooperation between the forces say representatives అని చెప్పేసి అన్నాడండి. సో ఏదైతే మనకి ఈ యొక్క Veer Guardian and twenty twenty three అనేది ఎక్కడ జరగబోతుంది అంటే జపాన్లో జరగబోతుంది. సో మనకి హెల్డ్ ఎక్కడ జరగబోతుంది అంటే మనకి జపాన్లోనే జరగబోతుంది అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలండి. That is very very important exam point of వ్యూలో. ఏదైతే మనకి జనవరి పదహారు నుంచి ఇరవై ఆరు దాకా జరగబోతుంది, మనకి జనవరి పదహారు నుంచి టు ఇరవై ఆరు వరకు జరగబోతుంది అనే పాయింట్ కూడా మనం గుర్తుంచుకోవాలండి. సో జనవరి పదహారు నుంచి ఇరవై ఆరు వరకు జరగబోతుంది అనే పాయింట్ మనం గుర్తుంచుకోవాలి. సో అదేవిధంగా మనం జపాన్తో ధర్మ గార్డియన్ అని చెప్పేసి, ధర్మ గార్డియన్ ధర్మ గార్డియన్ అని చెప్పేసి సో ఈ ఎక్సర్సైజ్ కూడా జరుపుకుంటామండి మనం జపాన్తో. అదేవిధంగా మనకి ఇప్పుడు కొత్తగా వచ్చిందండి వీర్ గార్డియన్ గార్డియన్ అని చెప్పేసి చెప్పొచ్చు. That is very very important. So మనకి జిమ్మెక్స్ అనేది జరిగిందండి. సో మనకి Japan India maritime bilateral ex maritime exercise అని చెప్పి చెప్పొచ్చు, జిమ్మెక్స్ అని చెప్పేసి. సో ఇంకా మనము జపాన్తో ఈ మూడు చేస్తూ ఉంటాం పాయింట్లో గుర్తుంచుకోవాలి. సో మనకి ఏదైతే మనకి Veer Guardian twenty twenty three ఎక్కడ జరగబోతుందంటే జపాన్లో జరగబోతున్న పాయింట్ కూడా మనం గుర్తుంచుకోవాలండి. ఇవండి ఈరోజు important current events. So thank you, all the best.